జీవితంలో ఏది సాధించాలన్నా ధర్మబద్ధంగా కష్టపడి ప్రయత్నించి సాధించాలి. రామాయణ, భారత, భాగవత, భగవద్గీత మొదలైన పురాణ ఇతిహాసాలన్నీ కూడా నిర్ద్వందంగా చెప్పే విషయం ఇదే. రాముడు అంతటి వాడే కష్టపడి యుద్ధం చేసి రావణ సంహారం చేశాడు. కృష్ణుడు మహావీరుడైన అర్జునుడికి గీతాబోధ చేసి మరీ పద్దెనిమిది రోజులు యుద్ధం చేయించాడు. కానీ ప్రస్తుత సమాజంలో అందరూ రాత్రికి రాత్రి వారి కోరికలన్నీ తీరిపోయి సిరి సంపదలు వచ్చే దారుల కోసం వెతుకుతూ జీవితం అంతా వృధా చేసుకుంటున్నారు. ఎవరైనా మంత్రాలు, యంత్రాలు, తాయెత్తులు ఇస్తామంటే అప్పు చేసి మరీ వేలకు వేలు సమర్పించుకుని కొత్త కష్టాలు కోరి తెచ్చుకుంటున్నారు. పురాణాలన్నీ కాలక్షేపానికి చదువుతారు, అర్థం చేసుకునే ప్రయత్నం చెయ్యరు, ఆచరణ ప్రశ్నే లేదు. మాకు పురాణాలు తెలుసు అనే విజ్ఞాన ప్రదర్శనలో అహంకారంతో అర్థం లేని వాదనలు చేయటంలో ముందుంటారు. రాముడికి కృష్ణుడికి తెలియని కిటుకులు, రహస్యాలు, విజయానికి దగ్గరదారులు మనకి తెలిసిపోతాయనుకోవటం అమాయకత్వము, మూర్ఖత్వం, లేక మంత్రాలు యంత్రాలు అమ్ముకునే వారంతా విశ్వామిత్రుడు, వశిష్ఠుల వంటి మహర్షుల కన్నా గొప్ప గురువులని నమ్మకమా? రాముడు కృష్ణుడు అంత కష్టపడినా వాళ్ళకి విజయం చేకూరింది వారు దైవస్వరూపులనే కారణంతో కాదు. వారి యుద్ధం, వారి ప్రయత్నం ధర్మబద్ధమైంది కనుక విజయం వారిని వరించింది. వారి విజయం దైవికం అయితే యుద్ధం అవసరమే ఉండదు కదా. అప్పుడు రామాయణం, భారతం, భాగవతం, భగవద్గీత ఏమీ ఉండేవి కాదు. వేదాలు, పురాణేతిహాసాల వంటి అఖండ జ్ఞాననిధిని మహర్షులు మానవాళికి అందించింది. వాటి ద్వారా మానవుడు ఎలా జీవించాలో, ఎలా జీవించకూడదో నేర్చుకోవాలని నేర్చుకోవాలని. మరి ఈ విషయం గుర్తించలేని నేటి మానవుడు అసలైన ఆధ్యాత్మిక బాటను వదిలేశాడు. అజ్ఞానాంధకారాలతో తప్పుల మీద తప్పులు చేస్తున్నాడు. ఈర్ష్యాసూయలనే ముళ్ళు తుప్పలు నిండిన స్వార్థపు దారిలో అగాధం వైపు అడుగులు వేస్తూ పతనం అంచుకి చేరుకుంటున్నాడు. పతనం చెందకుండా కాపాడుకోవాలంటే ఉన్న మహత్తర అవకాశం, తక్షణ కర్తవ్యం ఆధ్యాత్మిక బాటను చేరుకోవటమే, ధర్మాచరణ చేయటం. అధర్మమైన స్వార్థపు కోరికతో దేవుడికి వింత మొక్కుబడులు, ఆర్భాటపు కానుకలు సమర్పిస్తూ దేవుడిని అపవిత్రం చేసి మరింత పాపం మూటగట్టుకుని వంశంలో తరువాతి తరాలకు తగిలే శాపాలకు బాధ్యులు కాకుండా వంశాన్ని నిలబెట్టుకునే ప్రయత్నం చేయటం.
ఇది మరి ఇప్పుడున్న పరిస్థితి. అది జీవితంలో ఏది సాధించాలన్నా మరి కష్టపడి సాధన చేసి సాధించాలే కానీ ముడుపులు కట్టి మొక్కులు మొక్కి చెయ్యటం అనేది అది అంత మాత్రంతో అయ్యేదైతే పరమాత్మే అవతారాన్ని ధరించి వచ్చి కూడా కష్టపడి యుద్ధాలు చేయటం చేయించటం ఎందుకు అని చక్కగా పురాణాలు చదవటం మాకు తెలుసు అనుకోవటం పెద్ద జ్ఞానం. దాని అర్థం తెలుసుకుని ఆచరణ చేస్తే అంతా ఆనందమే అని మనకి చక్కగా సందేశం ఇచ్చారు. సర్వే జనా సుఖినో భవంతు.